దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇదంత సమాప్తమైన తరువాత అక్కడ నున్న ఇస్రాయేల్ ఈదా పట్టణములకు పోయి ఈదా దేశమంతటను పెన్యామీను ఎఫ్రాయిము మనషే దేశముల ఎందంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతాస్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి తరువాత ఇస్రాయేల్ వారందరూ తమ తమ పట్టణములలోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి అంతట హిజ్కియా ఎవరి సేవా ధర్మము వారు జరుపుకొనున్నట్లుగా యాజకులను వరుసల ప్రకారముగాను లేవీయులను వారి వారి వరుసల ప్రకారముగాను నియమించను దహన బలులను సమాధాన బలులను అర్పించుటకును సేవన జరిగించుటకును కృతజ్ఞతాస్థితులు చెల్లించుటకును ఎహోవాళెపు ద్వారముల యొద్ద స్థుతులు చేయుటకును యాజకులను లెవీలను నియమించెను మరియు ఎహోవా ధర్మశాస్త్రమునందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయాస్తమయముల దహన బలులను విశ్రాంతి దినములకును అమావాస్యలకును నియామక కాలములకును ఏర్పడియున్న దహన దహనబలులను అర్పించుటకై తనకు కలిగిన ఆస్తిలో నుండి రాజు ఒక భాగమును ఏర్పాటు చేసెను మరియు విహోబా ధర్మశాస్త్రమును బట్టి యాజకులను లేవీయులను ధైర్యము వహించి తమ పని జరుపుకొనున్నట్లు ఎవరి భాగములను వారికి ఇయ్యవలసినదని ఇరుషులేములో కాపురమున్న జనులకు అతడు ఆజ్ఞాపించెను ఆ యాజ్ఞ వెల్లడి ఎగుడు తోడనే ఇస్రాయేలీలు ప్రథమ ఫలములైన ధాన్య ద్రాక్ష రసములను నూనెను తేనెను సస్య ఫలములను విస్తారముగా సమస్తమైన వాటిలో నుండి ఈదా పట్టణములలో కాపురమున్న ఇస్రాయేలు వారును వారును ఎద్దులలోనూ గొర్రెలలోనూ పదియవ వంతును తమ దేవుడైన ఎహోవాకు ప్రతిష్ఠితములైన వస్తువులలో వంతును తీసుకుని వచ్చి కుప్పలుగా కూర్చిరి వారు మూడవ మాసమందు కుప్పల వేయనారంభించి ఏడవ మాసమందు ముగించిరి మాసముందు అధిపతులను వచ్చి ఆ కుప్పలను చూచి చూచివాను స్తుతించి ఆయన జనులైన దీవించిరి జనులైనకియా ఆ కుప్పలను గూర్చి యాజకులను లెవీలను ఆలోచన అడిగినందుకు సాధోకు సంతతి వాడును ప్రధాన యాజకుడు నగు అజర్యాహోవా మందిరంలోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్దిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది యహోవా తన జను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని ననగా హిజ్కియా యుహోవా మందిరములో కొట్లను సిద్దపరచవలసినదని ఆజ్ఞయించెను వారు వాటిని సిద్దపరిచి ఏమీ అపహరింపకుండా కానుకలను పదియవ భాగములను ప్రతిష్ఠితముగా తేబడిన వస్తువులను లోపల చేర్చిరి లేవీయుడైన కొనన్య వాటి మీద కర్తగా నియమింపబడెను అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను మరియు ఎహీయేలు అజజ్యాహు నహతు ఆశేలు ఎరీమోతు యోజాబాదు ఎలీయేలు ఇస్మక్యాహు మహతు పెనాయాలను వారు రాజైన హిజ్కియా వలనను దేవుని మందిరమునకు అధిపతి అయిన వలనను తాము పొందిన ఆజ్ఞ చొప్పున కొనన్యా చేతి క్రిందను అతని సహోదరుడకు షిమి చేతి క్రిందను తూర్పు తూర్పుతట్టు ద్వారమునొద్ద పాలకుడును ఇమ్నా ఇమ్నామారుడునగు లేవీయుడైన ఖోరే ఎహోవాకానుకులను అతి పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుటకు దేవునికి అర్పింపబడిన స్వేచ్ఛార్పణల మీదను అతని చేతి క్రింద ఏదెను మిన్యామీను యశువా శమయ అమర్య శకన్యా అనువారు నమ్మకమైన వారు గనుక యాజకుల పట్టణముల ఎందు పిన్న పెద్దలైన తమ సహోదరులకు వంతుల చొప్పున భాగములిచ్చుటకు నియమింపబడిరి గాక గోత్రములలో మూడు సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు గలవారై జనసంఖ్య సరిచూడబడిన మగవారికరికి వంతుల చొప్పున సేవ చేయుటికై ప్రతి దినహోవా మందిరములోనికి వచ్చువారందరికి ఇరువది సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు గలవారై వంతుల చొప్పున సేవ చేయుటకు తమ తమ పితరుల వంశముల చొప్పున యాజకులలో సరిచూడబడిన లేవీయులకు అనగా నమ్మకమైన వారై తమను ప్రతిష్ఠించుకుని లేవీయులకు తమ పిల్లలతోనూ భార్యలతోనూ కుమారులతోనూ కుమార్తెలతోనూ సమాజమంతటను సరిచూడబడిన వారికి ఆయా పట్టణములకు చేరిన గ్రామములలో నున్న అహరోను వంశస్థులైన యాజకులకును వంతులు ఏర్పరచుటకు వారు నియమింపబడిరి పేళ్ల చేత చెప్పబడిన ఆ జనులు యాజకులలో పురుషులకందరికినీ లేవీలలో వంశముల చొప్పున సరిచూడబడిన వారికనీ వంతులు ఏర్పరచుటకు నియమింపబడిరి హిజ్కియా యూదా దేశమంతటను ఈలావన జరిగించి తన దేవుడైన యహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చను తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమీ ధర్మశాస్త్ర విషయమందేమీ ధర్మమంతటి విషయమందేమీ తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్దిల్లెను